Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను ఏపీ ప్రజలందరికీ ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే చెప్పబోతున్నాను. దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా చూసి మీరు కూడా తెలుసుకోండి. నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. ఏపీలో ఉన్న ప్రజలకి స్టేట్ గవర్నమెంట్ ఒక ముఖ్యమైన ప్రకటన అయితే చేసింది. దాని గురించి అయితే మీకు ఇప్పుడు చెప్తాను. ఏపీలో ఆటో డ్రైవర్లకు సీఎం నారా చంద్రబాబు నాయుడు దసరా కానుక ప్రకటించారు. ఆటో డ్రైవర్లకు 15,000 ఆర్థిక సాయం అందించనున్నట్లు ప్రకటించారు. vahanamitra కింద రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లకు ప్రతి ఏటా 15,000 అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఈ ఏడాది దసరా రోజున 15,000 ఇస్తామని అనంతపురం సభలో ప్రకటించారు. అలాగే 2.5 లక్షల ఆరోగ్య బీమా సౌకర్యం కల్పిస్తామని ప్రకటించారు. ఎన్టీఏ ప్రభుత్వం అనంతపురంలో super 6 సూపర్ హిట్ సభను నిర్వహించింది. ఈ సభకు హాజరైన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం vahanamitra కింద ఏటా 15,000 అందిస్తామని ప్రకటించారు. మరోవైపు ఏపీలో స్త్రీ శక్తి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం కల్పిస్తున్న సంగతి తెలిసిందే. ఉచిత బస్సు పథకం అమలులో ఆర్టీసీ బస్సులలో ఆక్యుపెన్సీ పెరిగింది. మహిళా ప్రయాణికుల సంఖ్య భారీగా పెరిగింది. దీంతో తమ ఉపాధికి గండి పడిందని ఆటో డ్రైవర్లు వాపోతున్నారు. ఉచిత బస్సు పథకం అమల్లోకి వచ్చిన తర్వాత ఆటోలకు గిరాకీ తగ్గిందని, తమ కుటుంబాలను పోషించుకోవడం భారంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలుచోట్ల నిరసన కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని ఆటో డ్రైవర్లు కోరుతూ వచ్చారు. ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. వాస్తవానికి స్త్రీ శక్తి పథకం అమల్లోకి వచ్చిన ఆగస్టు 15వ తేదీనే ఆటో డ్రైవర్లకు కూడా ఆర్థిక సాయం అందిస్తారంటూ వార్తలు వచ్చాయి. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆగస్టు 15న ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం అందిస్తామని గతంలో ప్రకటించారు. అయితే వివిధ కారణాలతో అది సాధ్యం కాలేదు. తాజాగా అనంతపురం super 6 సూపర్ హిట్ సభలో దసరా రోజున vahanamitra పథకం ప్రారంభిస్తామని, ఆ రోజే ఆటో డ్రైవర్ల బ్యాంక్ ఖాతాల్లోకి 15,000 జమ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. దీంతో ఆటో డ్రైవర్ల కుటుంబాలకు కాస్తైనా ఊరట దక్కే అవకాశం ఉంది. మరోవైపు స్త్రీ శక్తి పథకం కింద రాష్ట్రంలో ఇప్పటి వరకు 5 కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణించినట్లు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మహిళలకు ఉచిత బస్సు పథకం జెట్ స్పీడ్లో వెళ్తోందని అభివర్ణించారు. ఏపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలలో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు పథకం, మెగా డిఎస్సి వంటి పథకాలను అమలు చేసిన విషయాన్ని, ఆ వివరాలను చంద్రబాబు నాయుడు గారు ఈ సందర్భంగా వివరించారు. ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్. అయితే నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా ఈ పథకానికి అప్లై చేసుకుంటారు. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.